మనిషి ప్రాణానికి విలువనిచ్చే ప్రభుత్వం. ప్రతి ఒక్క ప్రాణాన్ని కూడా నిలబెట్టేందుకు ప్రతి అడుగు కూడా చిత్తశుద్ధితో మనస వాచ కర్మన పూర్తి కమిట్మెంట్ తో వేశాము అని చెప్పి సగర్వంగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ హాస్పిటల్లో అడ్వాన్స్డ్ క్యాత్ ల్యాబ్తో పాటు మూడు ఓపెన్ హార్ట్ సర్జరీ చేసుకోవడానికి లామినార్ ఫ్లో ఆపరేషన్ థియేటర్లు, అడ్వాన్స్డ్ ఎకోకార్డియోగ్రఫీ మెషిన్స్, నలభై పడకల I C U intensive care unit with ventilator facilities అవన్నీ ఉండి, ఎకోకార్డియోగ్రఫీ మెషిన్స్ ఇవన్నీతో కలిపి దాదాపు పది మంది స్పెషలిస్ట్ డాక్టర్లు ఈ హాస్పిటల్లో అందరము సర్వీసెస్ అందిస్తున్నాం.
మాకి నాలుగు నెలల పాప జన్మించింది. ఆ పాపని నంద్యాలకు తీసుకెళ్ళినాము. అక్కడ తీసుకెళ్తే వాళ్ళు హార్ట్ లో హోల్ ఉంది, ఫైవ్ టు సిక్స్ లాక్స్ ఖర్చు అవుతుంది అని చెప్పినారు. తిరుపతికి పద్మావతి చిల్డ్రన్స్ హాస్పిటల్ కి రెఫర్ చేసినారు. మేము ఇక్కడికి వచ్చినాము. ఐదు నుంచి ఆరు లక్షలలో ఏ రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగా ఆరోగ్యశ్రీ కింద మాకి సర్జరీ చేస్తామని ఒప్పుకున్నారు. ఇక్కడ కూడా చాలా మంది చిన్న పిల్లలు బాగా రికవర్ అయ్యి వెళ్ళిపోతున్నారు. నిజంగా జగనన్నకి మేము రుణపడి ఉంటాము. ప్రతి బిడ్డకి పునర్జన్మనిస్తున్నాడు.
ఇక్కడ డాక్టర్లు, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ఇక్కడ చేస్తున్న సాయానికి చాలా కృతజ్ఞతలు.
జగన్మామ తెలుసు.
మనందరి గుర్తు ఫ్యాన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
వెయ్యాలి, వెయ్యాలి.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
వెయ్యాలి, వెయ్యాలి.